భారత రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులపై ప్రతి ఒక్కరూ పోరాడాలని కార్పొరేటర్ మహమ్మద్ ఫుర్ఖాన్ అన్నారు. congress పార్టీ చేపట్టిన jai bapu, jai bhim, jai samvidhan పాదయాత్ర వరంగల్ తూర్పులో మూడో రోజుకు చేరుకున్నాయి. కొండా దంపతుల ఆదేశాల మేరకు congress పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ సారథ్యంలో వరంగల్ నగరంలోని పలు డివిజన్ల నుండి పెద్ద ఎత్తున congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి congress కార్పొరేటర్లు, నాయకులు మాట్లాడారు.
ప్లీజ్ అందరూ ఇంకా
దిగండి ఒక్కసారి, ఒక నలుగురు దిగినాక నలుగురు ఎక్కండి.
జై భీమ్, జై congress, జై భీమ్, జై భీమ్. సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేష.
नवीन अन्ना के आध्वर्य आध्वर्य में लेबर कॉलोनी से लेकर काशीबुगा तक हुई, चार डिवीजनों के बीच में हुई। आज का रैली का मकसद संविधान को बचाने का मकसद है और संविधान को बदलना, मैं मोदी साहब से एक गुजारिश है, रिक्वेस्ट है, संविधान को बदलना किसी के बाप की जागीर नहीं है। संविधान हमारा था, हमारा है, हमारा रहेगा। और मैं कुछ एक शायर बोलना चाहता हूँ, कुछ देर की खामोशी है फिर शोर आएगा, कुछ देर की खामोशी है फिर शोर आएगा, तुम्हारा तो सिर्फ वक्त आया है, हमारा दौर आएगा, पूरे congress का हिंदुस्तान में। शुक्रिया।
బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో మన రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ అనేక రకమైన ఇబ్బందులు పెడుతూ చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఆల్ ఇండియా మన రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మరి ఈ రోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క డివిజన్ నుంచి కూడా అందరు పెద్ద ఎత్తున వచ్చి వచ్చి రాజ్యాంగం యొక్క విధి విధానాలు మరి ఏ విధంగా ఖరాబ్ అవుతున్నాయి, మరి ఏ విధంగా మానవ జాతిని ఆగం చేస్తూ మానవ జాతిని ఆగం చేసుకుంటూ మరి పేదరికాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని మరి బదనాం చేసుకుంటూ అనేకమైన ఇబ్బంది పాలు చేస్తున్న రాజ్యాంగాన్ని కూడా కాలరాస్తామని ప్లాన్తో ఉన్నందుకు అదే రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకు ఈ రోజు డివిజన్ స్థాయిలో మన పాదయాత్ర చేస్తూ ఇంటింటికి ఈ యొక్క విషయాన్ని తెలియపరుస్తూ.
ఈరోజు బీజేపీ చేపడుతున్నటువంటి నిర్లక్ష్య వైఖరి ఇవాళ ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ అందరూ కూడా ఈరోజు మోసం చేసే దిశగా నడుస్తుంది. కాబట్టి అంబేద్కర్ రచించినటువంటి ఈ యొక్క బీదవారికి సంబంధించిన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు దేశమంతా నడిపిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భారతదేశం మొత్తం కూడా నిర్వహించడం జరిగింది. వారందరూ కూడా గుణపాఠం నేర్పడానికే ఈ రోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఏకస్తులై మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు ఇంత ఘనంగా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఈ రోజు కొండా దంపతులు మరి మురళీధర్ల గారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం, అదేవిధంగా గోపాల నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి congress కార్యకర్తలకు, మహిళా సోదరుమణులకు అందరికీ కూడా, డివిజన్ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.